కన్న ప్రేమతో కూతురు కాళ్లకు బంధం వేశాడు రామరాజు. ఈ పెళ్లి కోసం తానెంతగా తాపత్రయపడుతున్నాడో కూతురికి చెప్పి ఆమె మనసును మారుస్తాడు. దాంతో విశ్వక్ని దూరం పెట్టేసిన అమూల్య తండ్రి చూసిన పెళ్లి సంబంధం చేసుకోవడానికి రెడీ అయింది. ఇక ఆ తర్వాత నేటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. అమూల్య పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. ఆహుం ఆహుం అంటూ ముద్దుగొమ్మలంతా కలిసి పసుపు దంచుతూ ఉంటారు. అయితే శ్రీవల్లి దూరంగా ఉండి టెన్షన్ పడుతూ ఉండడాన్ని గమనిస్తారు నర్మదా, ప్రేమ. ఇంతలో భాగ్యం అమ్మడు అంటూ ఎంట్రీ ఇస్తుంది. వచ్చేసావా, నువ్వింకా ఎంట్రీ ఇవ్వలేదేంటా అని చూస్తున్నా, వచ్చేసావు అని అంటుంది శ్రీవల్లి. తల్లి కూతుళ్ళు ఇద్దరూ సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారంటే ఏదో కొంప కూలుస్తున్నట్టే అక్క అని అంటుంది నర్మదతో ప్రేమ. ఇంతలో వేదవతి, అమ్మా వల్లి ఇక్కడ పసుపు దంచుతూ ఉంటే అక్కడేం చేస్తున్నావు రా అని పిలుస్తుంది. ఆల్రెడీ నన్ను దంచేస్తున్నారుగా అనుకుంటూ వెళుతుంది శ్రీవల్లి. ఇంతలో రామరాజు వచ్చి మీ నాన్నగారేరమ్మా కనిపించడం లేదు అని అడుగుతాడు. కిడ్నాపింగ్ చేసేశారు మామయ్య గారు అని నోరు జారేస్తుంది శ్రీవల్లి. కిడ్నాప్ ఏంటమ్మా అని రామరాజు అనడంతో కిడ్నాప్ కాదు మామయ్య గారు, కెల్లి కోసం వెళ్లారు అంటున్నా, వచ్చేస్తారు వచ్చేస్తారు అని అంటుంది శ్రీవల్లి. ఇక నర్మద, ఏంటక్కా ఏదో టెన్షన్ పడుతున్నావు, ఏంటి కదా అని అంటుంది. అచ్చి బాబోయ్, నాకేంటి టెన్షన్, మన ఆడపడుచు పెళ్లి జరుగుతుంటే నాకెందుకు టెన్షన్ అని అంటుంది. మీ తల్లి కూతుళ్ల వరుస చూస్తూ ఉంటే ఏదో పెంట పెడుతున్నారనే అనిపిస్తోంది. ఏదైనా చేస్తున్నట్టు తెలియాలి, పసుపు కొమ్ములు కాదు, ఇందులో నిన్ను వేసి దంచుతాను అంటుంది ప్రేమ. హా, తల్లి కూతుళ్ళు కష్టసుఖాలు మాట్లాడుకుంటారు, మీ అమ్మ నీతో మాట్లాడదు కదా, నీకు తెలియదులే అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో నర్మద శ్రీవల్లి వైపు కోపంగా చూస్తుంది. చూసింది చాలు కాని పసుపు దంచండి అని కొమ్ములు వేస్తుంది వల్లి. ఇక వయ్యారంగా నర్మదా, ప్రేమ పసుపు కొమ్ముల్ని దంచుతూ ఉంటే సాంగ్ వేసుకుంటారు. జంటలు జంటలుగా పసుపు దంచుతూ తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అటు కొత్త క్యారెక్టర్ పెద్దమ్మ భద్రావతిని పిలిచి నేనోసారి వేదవతిని పలకరించొస్తాను అని బయలుదేరుతుంది. ఆ ఇంటికి మీరు వెళ్లడమేంటి, మన ఇళ్ల మధ్య గీత ఉందని మీకు తెలీదా? ఆ ఇంట్లో వాళ్ళు ఇక్కడికి రారు, ఈ ఇంట్లో వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటుంది. అది మీరు గీసుకున్న గీత, ఈ ఇంట్లో ఉండాల్సిన వేదవతి ఆ ఇంట్లో ఉంది, నా మనవరాలు కూడా ఆ ఇంట్లోనే ఉంది, ఇంకేంటి మరి అనంటుంది పెద్దమ్మ. వాళ్ళు తెంచుకుని వెళ్ళిపోయారు అనంటుంది భద్రావతి. తెంచుకున్నది వాళ్ళు కాదు మీరు. నా చిన్న కూతుర్ని నా మనవరాల్ని పలకరించడానికి నీ పర్మిషన్ కావాలా ఏంటి? కావాలంటే నువ్వు కూడా రా, తీసుకువెళతాను అనంటుంది పెద్దమ్మ. చిచ్చి, నేనా ఇంటికి రాను అనంటుంది భద్రావతి. మరీ మంచిది అంటూ రామరాజు ఇంటికి బయలుదేరుతుంది పెద్దమ్మ. అటు అమూల్యకు పసుపు రాసి మళ్లీ ఓ సాంగ్ వేస్తారు. ఆ సాంగ్ అలా ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా, ఆఖరికి పెళ్లి కాదు చావైనా కూడా ప్రేమ ధీరజ్లకు ప్రతి ఎపిసోడ్లోనూ సాంగ్ మస్ట్ కాబట్టి ఇప్పుడు కూడా సాంగ్ వేసుకుంటారు. ప్రేమ చెంపకు పసుపు అంటుకుంటే ధీరజ్ తుడుస్తాడు. ఇక మేడం గారు ఏంటో ఏంటేంటో నాతో నేనేంటో చూసే చూపేంటో అంటూ సాంగ్ వేసుకుంటారు. మరి వాళ్ళు సాంగ్ వేసుకుంటే నర్మద ఊరుకుంటుందా?
సాగర్తో కలిసి సాంగ్ వేసుకుంటుంది. ఓసై అమ్మా, నా తోడికోడళ్ళు చూడు, మొగుళ్లతో ఎంత హ్యాపీస్గా ఉన్నారో, నా మొహానికి నా మొగుడుతో హ్యాపీస్గా ఉండే అదృష్టమే లేదు అని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతలో చందు వచ్చి, మీ అమ్మ పారిపోదు గాని వచ్చి సంతోషంగా ఉండు, పద మనం కూడా ఎంజాయ్ చేద్దాం అని అంటాడు. ఆ తర్వాత అమూల్యకు మంగళ స్నానం చేయిస్తారు. డుముకు డుమా చమకు చమ అంటూ మళ్ళీ ఇంకో సాంగ్ వేస్తారు. ఇక ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుని తెగ ఎంజాయ్ చేస్తారు. ఇంతలో పెద్దమ్మ వేదవతి దగ్గరకు వస్తుంది. పెద్దమ్మని చూసి ఎమోషనల్ అయిపోతుంది వేదవతి. ఏంటే ఇంట్లో పెళ్ళంట, మేం గుర్తుకు రాలేదా అని అంటుంది. నాకు మాత్రం నా కూతురు పెళ్లికి నా పుట్టింటి వాళ్ళు రావాలని ఉండదా, నా పుట్టింటి వాళ్ళు రావాలని ఉండదా, కానీ అక్క గురించి తెలిసిందే కదా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది వేదవతి. ఇక అమూల్యను ఆశీర్వదిస్తుంది పెద్దమ్మ. ఆ తర్వాత ప్రేమను దగ్గరకు తీసుకుని, ఏంటే అలా చూస్తున్నావు, మీ నానమ్మకి సొంత అక్కనే, ఇక్కడ కొన్ని విషయాలు తేల్చాలని వచ్చాను అని అంటుంది పెద్దమ్మ. ఆ తర్వాత నర్మదను కూడా దగ్గరికి తీసుకుని, చాలా చురుకైన దానివట అంటూ నర్మదా ప్రేమల్ని సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తుంది. మీరందరూ ఒక్కటయ్యే సందర్భం త్వరలోనే ఉంది అంటూ మనవరాలికి ఏదైనా కొనిపెట్టమని వేదవతి చేతిలో డబ్బు పెడుతుంది పెద్దమ్మ. ఇక రామరాజుకి ఆనందం వస్తే పెగ్గు వేస్తాడు కదా, కూతురు పెళ్లి అవుతూ ఉండడంతో మందేస్తాడు. బామ్మర్ది తిరుపతితో కలిసి మందు కొడతాడు. ఇంతలో వేదవతి వచ్చి, పెళ్లింట్లో మందు దుకాణం ఏంటి అని అంటుంది. ఈ రోజు ఎవ్వరూ నన్ను ఆపొద్దు, నా బంగారు తల్లి అమూల్య నాకు చెప్పలేనంత ఆనందాన్నిచ్చింది అని ఎమోషనల్ అవుతాడు. కొడుకులు కోడళ్లు రావడంతో నన్ను ఎప్పుడైనా ఇంత సంతోషంగా చూశారా? నా బిడ్డ నా అమూల్య తల్లి పెళ్లి తెల్లవారితే నన్ను నామ నన్ను నానా మాటలు అన్నవాళ్లు తలదించుకుంటారు. నా ఇంట్లో పెళ్లి చేసి ఊరు ఊరంతా చెప్పుకోవాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పటికీ ఆ కల నెరవేరుతోంది. గొప్ప ఫ్యామిలీకి నా కూతుర్ని కోడలిగా పంపుతున్నాను. ఈ జన్మకిది చాలు. ఆ రోజు నా బుజ్జమ్మ ప్రేమ దక్కించుకున్న రోజు ఎంత ఆనందంగా ఉన్నానో ఇప్పుడు అంతే ఆనందంగా ఉన్నాను. ఈ ఆనందంలో చచ్చిపోయినా పర్లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు రామరాజు. ఆ మాటతో ఇంట్లో వాళ్ళందరికీ కూడా కళ్ళు చెమ్మగిలుతాయి. రేయ్ బాధపడకండ్రా, ఇంత ఆనందంతో ఇంకో వందేళ్లు బతికేస్తాను కానీ ఎందుకు చచ్చిపోతాను అని అంటాడు. నువ్వు నా కూతురువి కాదమ్మా, నా అమ్మవి అమ్మవి అంటూ సంగీత్ పార్టీకి రెడీ అవుతాడు రామరాజు. ఇక ధీరజ్ సంగీత్ కార్యక్రమాన్ని షురూ చేస్తాడు. ఇక తర్వాత రేపటి ఎపిసోడ్లో అమూల్యను కిడ్నాప్ చేస్తున్నాడు విశ్వ. ఆ సంగతి తరువాయి ఎపిసోడ్లో చూద్దాం.